పార్టీకి, నేనున్న పార్టీకి నేను మా సోదరి, అదేవిధంగా మాకు సంబంధించిన ముఖ్యులు అందరం కూడా రిజైన్ చేయటం జరిగింది. ఆ రోజు చెప్పిన మేరకు 2 రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తాం. మా అనుచరులు, శ్రేయాభిలాషులు, పెద్దలు అందరి సూచనల సలహాలతో ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం ప్రకటన చేస్తామని చెప్పి చెప్పటం జరిగింది. దీంట్లో అందరి అభిప్రాయాలు, సూచనలు తీసుకోవటంలో ఇక ఈ పార్టీకి గుడ్ బై చెప్పాలా అన్న సూచన చెప్పిన తర్వాత మనం ఏ పార్టీ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్న ఆలోచన చేసినప్పుడు నేను మొదటి నుంచి తెలియజేస్తూ ఉండేవాడిని, రాష్ట్రం కన్నా ప్రాంతంలో ఒక మంచి నాయకుడు ఉండాలి, ఆ ప్రాంతానికి మంచి నాయకత్వం వహించగలిగి నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులు సరైన నాయకులైతేనే ఈ నియోజకవర్గం కావలి నియోజకవర్గం మీద మా ప్రాంతం మీద మక్కువ ఎక్కువ కాబట్టి మొదటి నుంచి నేను అదే ధోరణిలో చెప్పేవాడిని. ఈరోజు ఇక్కడున్న పరిస్థితులు ఈ రోజుకి ఈరోజు గమనించినవి కూడా కాదు, ఎన్నో రోజుల నుంచి ఎన్నో సూచనలు ఇప్పుడున్న incharge Telugu Desam party incharge Mastan Rao గారికి కానీ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర గారికి కానీ ఎన్నో రూపాలుగా మా అనుభవాన్ని కూడా ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది, ఇక్కడ సరి చేసుకోండి అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ సూచనని, మేము చెప్పే సూచనను కూడా మాకు తెలుసు కదా మీరెవరు చెప్పేది అన్న భావం కల్పిస్తున్నారు కాబట్టి అంతే తప్పక ఎక్కడా కూడా వాళ్ళు సూచనలు తీసుకున్న దాఖలాలు లేవు. పథకాలని సొంత పథకాలుగా ప్రభుత్వ పథకాలు ఇస్తే పేదవాడికి పెన్షన్లు ఇవ్వని, ఇళ్ళు ఇవ్వని, లోన్లు ఇవ్వని, బీసీలకు లోన్లు ఇవ్వని, ఏ లోన్లు ఇచ్చినా కమిషన్లు లేకుండా ఇక్కడ పనులు జరుగుతున్నాయని చెప్పి నేను గద్దిచ్చి అడుగుతున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా నన్ను చేర్చిన ప్రభాకర్ రెడ్డి గారికి కూడా అణువణువు తెలియజేశాం. ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది, పార్టీ పరిస్థితి అధ్వానంగా తయారైంది, పై స్థాయిలోనే ఈ విధంగా జరుగుతూ కింద ఎవరు ఏమి చేసినా పట్టించుకోని పరిస్థితి వస్తుంది, బస్టు పట్టిపోతుందని చెప్పి చెప్పటం కూడా జరిగింది.
ఎక్కడా కూడా ఎవరు చేసిన సూచనలు, ఆఖరికి కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు కూడా, వారికి అభిమానం ఉన్న మిత్రులు కూడా కొంతమంది నాకు తెలిసి సలహాలు ఇచ్చారు. ఇక్కడ జరిగే పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, దాన్ని సరి చేసుకోండి అని వారి మాటను కూడా పెడచెవిన పెట్టారు. ఎవరికైనా ఒక గర్వం, ఒక తలకెక్కకూడదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో అందరం ఉన్నాం. రాజకీయాల్లో మీతో పాటు అక్కడి నుంచి కూడా నేను అంతకు ముందుగా రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళం. పసిపిల్లలతో రాజకీయాలు చేసినట్టు నాతో చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ క్షణంలో మేము మాట్లాడేది ఏంది, మాట్లాడాలా? ఎన్ని రోజుల నుంచి తెలియజేస్తా ఉన్నాం ఒక అసమ్మతి, అసంతృప్తి 2.5 సంవత్సర కాలంగా ఎక్కడా కూడా మీకు మేము చెప్పే సూచనలు తగ్గకపోగా, కనీస ఒక సలహాలు కానీ ఇది లేకుండా, కనీస ఏ పని చిన్న పని కూడా జరగకుండా, ఈ మధ్య జరిగిన R&B guest హౌస్లో కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తర్వాత అవమానాలకు గురి చేసి ముఖ్యమంత్రి భోగోలు వస్తుంటే మేము ఇంట్లో కూర్చొని టీవీలు చూసే పరిస్థితి. నేను వెన్నుపోట్లు పొడిచే రాజకీయం కాదు మాది. పక్క నుండి వెన్నుపోట్లు పొడిచే వాళ్ళంతా మీ పక్కనున్నారు చూసుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వెన్నుపోటు పొడవాలనే ఆలోచన ఏ రోజు కూడా రాదు. అంత 2000లో జడ్పీటీసీకి ఒక స్థానం ఇచ్చినప్పుడు కూడా నన్ను పక్కన పెట్టి మళ్ళీ మీకు ఇచ్చినప్పుడు కూడా మా భుజం ఎక్కించుకొని మిమ్మల్ని జడ్పీటీసీ చేశాం. అది మా నైజం, నీతి, క్రమశిక్షణ మాది. మమ్మల్ని ఏ రోజు కూడా చిన్న తప్పు కూడా మా మీద చూపిలేరు. ఎందుకంటే వెన్నుపోటు పొడవాల్సిన పార్టీలో ఉండి వెన్నుపోటు పొడవాల్సిన అవసరం లేదు. ఈ గట్టు కాకపోతే ఒక గట్టుకి ఎక్కాల్సిందే. ఎందుకంటే మీకు ఎదురు వస్తాం. మేము ఎదురు రావాలనే సిద్ధపడ్డాం. ఎదురు రావాలనుకున్నప్పుడు ఇప్పుడు భయపడటం ఎందుకని నేను అడుగుతా ఉన్నాను. ధైర్యంగా రండి. ఈ నియోజకవర్గంలోనే మీరు పోటీ చేయాలి, ఈ నియోజకవర్గం నుంచే మీరు కంటెస్ట్ చేయాలి. ఈరోజు అందరిని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి దగ్గర అన్ని వేల మెజార్టీ, ఇన్ని వేల మెజార్టీ అని చెప్పుకొని వచ్చారు. కావాలి ఈరోజు కానీ మీరు తప్పుకొని పారిపోతే అది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరే నిలబడాలి, సోదరుల్లో ఇద్దరిలోనే నిలబడాలి. వేరే వాళ్ళని టికెట్ ఇచ్చి పక్కకు పోవటం కాదు, మీరు నిలబడండి, చూద్దాం. ఈరోజు ఎదురే వస్తున్నాం మేము కూడా. ఒక ప్రధానమైన సూచికతో ఈరోజు అందరూ ఇచ్చిన సూచన మేరకు ఒక మంచి వ్యక్తికి, ప్రతాప్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి, ప్రతాప్ రెడ్డి గారి మంచితనానికి, ప్రతాప్ రెడ్డి గారి గుణానికి నేను ఈరోజు సహకారం అందించాలనుకున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దుర్మార్గపు రాజకీయాలు నడుస్తున్నాయి, మోస కుట్రపూరిత రాజకీయాలు నడుపుతున్నారు. అలాంటి వాటికి స్వస్తి పలికి ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయాలనే నిర్ణయంతో ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేదానికి వెళ్తున్నాను. అదేవిధంగా త్వరలో ఈ ప్రకటన చేసిన తర్వాత జగన్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జగన్ గారి సమక్షంలో నేను పార్టీలో చేరతాను.
నా వంతు దగదర్తి మండలం, అదేవిధంగా బోగోలు మండలం, కావలి టౌన్, రూరల్ మండలాల్లో నా వంతు నియోజకవర్గం మొత్తం కూడా నా వంతు సహకారాన్ని ఆయనకి వెన్నంటుగా ఉండి నేను ఏ ఆంక్షలు పెట్టి కూడా పార్టీలో చేరలేదు. కొంతమంది ఏదో అనుకోవచ్చు, నా వ్యక్తిత్వం చిన్నప్పటి నుంచి, చిన్న వయసు నుంచి కూడా నిజాయితీగా నిర్భయంగా నిలబడిన వ్యక్తిత్వంలో బతికిన వాళ్ళు.